అయ్యా గురుగారు నమస్కారం. ఇప్పుడండి సమాజంలో చాలామందికి ఒక దాన్ని మరి నా నానుడు అనాలో ఏమనాలో తెలియదు కానీ ఒకటి ఉందండి, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ బట్టి మన జాతకాలు మారుతాయి అనేటువంటి ఒక నమ్మకం చాలామందిలో ఉంది సార్. మనం చూస్తున్నాను ప్రత్యక్షంగా కూడా నేను చాలామంది నేను ఆ మాట విన్నాను. అంచేత ఇందాక మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా రాతను మార్చేటువంటి స్థితి ఎలాగా లేదు అనుకున్నాం కాబట్టి దీనివల్ల కూడా ఏమైనా కొంచెం మార్పు వస్తుందా, దీనికి కూడా అదే వర్తిస్తుందా అని మాకు క్లారిఫై చేస్తే అయ్యా బాగుంటుంది సార్.
దీన్ని కొంచెం రివర్స్లో ఆలోచించండి. ఎలాగంటే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ ఈ ఫలితంలో మార్పులు సుఖం కానీ అశుభం కానీ, కానీ మనం అనుభవించేటటువంటి సుఖం కానీ కష్టం కానీ అనుభవించాల్సిన యోగం ఆ సమయానికి వచ్చినప్పుడు అవి అక్కడికి వస్తాయి. ఇది అంటే దీన్ని రివర్స్లో ఆలోచించమంటాను అంతే. అంటే దేనికైనా సరే కర్మే ముఖ్యం. ఒక ఆయన మధ్యన వాస్తు గురించి వచ్చి ఇలా కష్టాలు బాధలు ఎక్కువయ్యి ఏడాది నుంచి నాకు అంచేత ఇలాగా చెప్పారు, ఈ గోడ ఎక్కడ తీసేయమని, ఆ గది ఎక్కడ కూల్చేయమని ఇవన్నీ చెప్పారు, చేయమంటారా అని అడిగాడు. ఇల్లు కట్టి ఎంతకాలం అయింది? పద్దెనిమిది ఏళ్ళు అయింది. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఏమైనా సమస్యలు ఉన్నాయా నీకు? లేవు, బాగానే ఉంది, అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు తెప్పించి. ఈ సమస్యలు ఇంత తీవ్రమైన సమస్యలు ఎప్పటి నుంచి వచ్చాయి? రెండేళ్ల నుంచో మూడేళ్ల నుంచో వచ్చాయి. పద్దెనిమిది ఏళ్ల నుంచి రానటువంటిది సుఖంగా హాయిగా ఆనందంగా ఉండినటువంటి ఇంట్లో ఇప్పుడు ఈ వేళ ఏదో రెండు సంవత్సరాలు వచ్చింది కదా చెప్పి ఎదురు కూలగొట్టేస్తావా, ఇల్లు కూలగొట్టేస్తావా? అంచేత నువ్వు కష్టాలు బాధలు తట్టుకోలేక ఈ రకంగా ఉంటున్నావు తప్పించి ఇది వాస్తు. నిజంగా వాస్తు మొదలైనటువంటి అంశాలే ఉన్నట్టయితే కనుక అవి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏ ఆరు నెలలకో ఏడాది లోపు దాని యొక్క ప్రభావం చూపిస్తే నీకు నిజంగా నచ్చకపోయినట్టయితే, అంతే తప్పించి ఇన్ని సంవత్సరాలు సుఖంగా హాయిగా ఉండి ఎక్కడి నుంచి వస్తుంది? అందుచేత మనం అనుభవించేటటువంటి కర్మ ఏదైతే ఉందో కర్మ ఫలితం అది పుణ్యము కానీ పాపము కానీ అనుభవించేటటువంటి సమయాన్ని ఆధారంగా చేసుకుని ఆ సమయానికి అక్కడ జరుగుతాయి. బిడ్డ వచ్చినా లేకపోతే గొడ్డు వచ్చినా ఏదైనప్పటికీ అదే. దీన్ని మనం ఏమనుకుంటామంటే సెంటిమెంట్గా కొత్త కోడలు ఇంట్లో అడుగుపెట్టింది, ఈ అనర్థం జరిగింది. అనర్థం జరిగేటువంటి సమయానికి ఆమె కర్మ కొద్దీ కొత్త ఆవిడ ఇంట్లో అడుగుపెట్టింది తప్పించి అనుభవించే యోగం ఆ సమయానికి కలిగి ఆ దుష్ట ఆ చెడ్డ ఆవిడ మీదకి వెళ్ళింది, ఆ అమ్మాయి మీదకి. అలాగే బిడ్డ పుట్టడం అనేటువంటిది. అందుచేత అది అనుభవం ఆ సమయానికి మన కర్మ ఫలాన్ని అందుకునేటటువంటి సమయం అది, అంతే తప్పించి ఇది సెంటిమెంట్ రీత్యా మనం ఆలోచించుకుంటాం తప్పించి నిజంగా ఆ రకంగా జరిగేటువంటిది కాదు. ఒకవేళ నిజంగా అలాంటి ఫలితాలు మనం అందుకునే పరిస్థితి వచ్చినట్టయితే ఆ సమయానికి సరిగ్గా అది అలా జరుగుతుంది, ఆ సమయానికి మనం అనుభవిస్తాం.
ఇది మనం చెప్పి రావు అవన్నీ. మనం దీన్ని మనం జరిగినటువంటి అంశాన్ని మనం అన్వయించుకుంటాం దాన్ని. అంచేత ఏదైనా సరే మంచి అయినా చెడ్డైనా అన్వయంలోనే ఉంది తేడా. అది మనం శుభం అనుకుంటే శుభం అవుతుంది, అశుభం అవుతుంది అశుభం అవుతుంది. అందుచేత ఇవి కేవలం సెంటిమెంట్లే తప్పించి ఈ కారణం చేత ఇది ఇలా జరిగింది అని చెప్పడం కుదరదు. ఇంతకుముందు వాస్తు గురించి చెప్పినట్టుగా ఉంటుందన్నమాట. అంచేత ఇవన్నీ కూడా సరైనటువంటి కేవలం కేవలం మూఢనమ్మకాలు మాత్రమే ఇవి.
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా నాకు అర్థమైంది ఏంటంటే, ఇది ఏం జరిగినా కాకతాళీయంగా జరిగిందని అనుకోవాలి తప్ప, ఓకే, అనుకోకుండా జరిగేది, మనకి మనకు తెలియకుండా మనం అనుకోకుండా జరిగేదే తప్ప తప్ప వేరే కాదు అని చెబుతున్నారు మీరు, అంతే కదా?
అంతే. అనుకోకుండా జరిగేటటువంటిది అయినా కానీ కర్మఫలము అనుభవించే యోగము ఆ సమయము మనకు ఆసనమైంది.
అచ్చా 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 అచ్చా, ఆ టైంకి వచ్చింది అది.
ఇది ఇప్పుడు ముందు రోజు రాత్రి దాకా దశరథుడు సుఖంగానే ఉన్నాడు. పట్టాభిషేకాన్ని నిర్ణయం చేశాడు రాముడు, పట్టాభిషేకాన్ని అయ్యింది. ఆ తర్వాత వచ్చిన తర్వాత రాముడితో కూడా అంతరంగ మందిరం పిలిపించుకుని రేపే నీకు పట్టాభిషేకం అని చెప్పాడు. ఇలాంటి వాడు ఆ అర్ధరాత్రి వాళ్ళ కైక మందిరానికి ఏమని వెళ్ళాడు? కైక మందిరానికి వెళ్ళబట్టే అక్కడ సమస్య అంతా వచ్చింది. అప్పుడు వెళ్లకుండా ఉంటే అంచేత అది ఏమిటంటే రామ వనవాసం అనేటువంటిది, పట్టాభిషేక ముహూర్తం వనవాస ముహూర్తం కావాల్సినటువంటిది అది రాసి పెట్టుంది. అనుభవించేటువంటి యోగం దశరథుడికో లేకపోతే రాముడికో ఎవరికో ఒకరికి ఆ సమయానికి ఆ క్రియ అలా జరిగింది. అందుచేత ఇక్కడ ఇలా రా దశరథుడు కైక దగ్గరికి వెళ్లకుండా ఉంటున్నట్టయితే అనే ఆలోచన ప్రశ్న రాకూడదు. అది అలా జరిగిపోతుంది. మనకైనా అంతే, విమానం కూలిపోయింది, మనం ఆ సమయంలో ఎక్కకుండా ఎక్కకుండా బతికి బయటపడ్డ వాళ్ళు ఉన్నారు. ఆ సంబంధం లేకుండా ఎక్కడో ఉన్నటువంటి ఆ విమానం వచ్చి కూలిపోయి యాభై మంది మెడికల్ దరిదాపుగా చచ్చిపోయారు. సంబంధం లేనటువంటివి ఆ సమయానికి ఆ అలా జరిగింది అంతే. దీని నిర్వచనాలు ఉండవు దానికి. ఇది అనమాట దీని గురించి. అంచేత ఇది ఈ రకంగా అన్వయం చేసుకోవాలి దానికి.
సార్ బాగుంది సార్, మీరు చాలా వివరణ ఇచ్చారు. అయ్యా ఏంటంటే ఇక్కడండి ఇది ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు చెప్పారు, పోల్చారు విమానం గురించి. అంటే జరగవలసిన టైంలో ఏం జరగాలో జరుగుతుంది తప్ప వేరే కాదు
భవిష్యత్తు మనకి తెలియదు, ఏ ఒక్కరూ చెప్పలేరు.
అది.
చెబుతామని అండమే తప్పించి ఏవో కొన్ని అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. నన్ను అంతర్వాళ్ళు లేడని చెబుతూ ఉంటారు. నిజంగా జరగబోయేటప్పటికి కళ్ళ ముందు అడుగును ఏడుస్తుంటే ఇవన్నీ కళ్ళ ముందు అనుభవమైనటువంటివి ప్రసిద్ధ జ్యోతిష్కులైనటువంటి వాళ్ళందరూ.
అయ్యా సరే.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనమ్ము.